Open Talk స్వాగతం. జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన మరొక కార్యక్రమం అయితే పూర్తిగా అటర్ ఫ్లాప్ అయింది. ఏదైతే aadudam andhra అనే ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి ఇనిషియేటివ్ తీసుకుని ప్రారంభించాడో ఈ కార్యక్రమం పూర్తిగా విఫలమైంది. వాస్తవానికి కార్యక్రమం ఉద్దేశం మంచిదే అయినప్పటికీ కూడా చిత్తశుద్ధి లేకపోవటం ఇక్కడ ప్రధాన ఉద్దేశం. సో జగన్మోహన్ రెడ్డి విధి విధానాలు నచ్చకపోవటం, అలాగే ఈ నిర్వహణ పట్ల చిత్తశుద్ధి లేకపోవడంతో ఈరోజు ఈ కార్యక్రమం అటర్ ఫ్లాప్ అయింది. ఇక ఇదే సమయంలో 34 లక్షల మంది క్రీడాకారులు నమోదు చేసుకున్నారు, 88 లక్షల మంది ప్రేక్షకులు నమోదు చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చింది. కానీ అది కూడా పూర్తిగా ఫేకు, అదంతా కూడా డొల్లతనం, దాన్ని బయటపడింది. దాన్ని ఆధారాలతో సహా చూపించవచ్చు మనం. ఎందుకనంటే ఈరోజు aadudam andhra కార్యక్రమంలో క్రీడాకారులు రాకపోవడంతో వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులే క్రీడాకారులుగా మారారు తప్ప ఎవరూ క్రీడాకారులు రాలేదు. అలాగే ఎక్కడా పట్టుమని 10 మంది కూడా చూడటానికి రావట్లేదు అంటే ఆ కార్యక్రమం ఎంత విఫలమైందో చెప్పుకోవచ్చు. మరి ఎందుకు పైగా ఈ కార్యక్రమంలో పూర్తిగా స్కామ్ జరిగిందని ఒక ఆరోపణ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమానికి సంబంధించి ఇచ్చిన ఆట వస్తువులు ఏవైతే ఉన్నాయో అత్యంత నాసిరకమైన ఆట వస్తువులు, క్రికెట్ బ్యాట్లు కానివ్వండి, షటిల్ రాకెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అత్యంత నాసిరకంగా ఉన్నాయి. ఎంత నాసిరకంగా అంటే ఒక రోజు ఆడకముందే, కనీసం ఒక రోజు ఆడకముందే విరిగిపోయిన పరిస్థితి. అంత నాసిరకమైన వస్తువులు ఇచ్చి aadudam andhra కార్యక్రమం అన్నారంటే ఇందులో ఎన్ని కోట్ల రూపాయల స్కామ్ జరిగిందో మీరే అంచనా వేసుకోండి. ఎందుకంటే క్రీడా పరికరాలు కొన్నారు కదా, అది ఎన్ని వందల కోట్లు పెట్టి కొని ఉంటారు కదా, వాటి మొత్తానికి కూడా అంత నాసిరకం అంటే మరి అందులో స్కామ్ జరగకుండా ఉంటుందా? ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమం పూర్తిగా అయితే విఫలమైంది. ఇక ఈ జగన్మోహన్ రెడ్డి స్వయంగా అక్కడ ఇక్కడ ఎందుకు కానీ జగన్మోహన్ రెడ్డి మొన్న క్రికెట్ బ్యాట్ పట్టుకుని గ్రౌండ్లోకి దిగి పాపం మంత్రి రోజాకి బ్యాటింగ్ కూడా నేర్పాడు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆడటానికి వచ్చినా చూడటానికి పట్టుమని 100 మంది కూడా రాని పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి ఆడటానికి గ్రౌండ్లోకి వస్తున్నాడని తెలిసినా ఆ రోజు మంత్రి రోజా ఉంది, విడదల రజనీ ఉంది, ఇంకా చాలామంది మంత్రులు ఉన్నారు. ఇంతమంది వస్తే పట్టుమని చూడటానికి 100-200 మంది కూడా రాలేదు. అంటే ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడని చెప్పినా రాలేదు అంటే ఇక సాధారణంగా ఎవరు వస్తారు? ఇక రాష్ట్రంలో మిగతా చోట్ల పరిస్థితి ఏంటంటే సగ టెంట్లు వేశారు, మైక్ సెట్లు పెట్టారు, అన్ని ఏర్పాట్లు బాగానే చేశారు, ఆ కోట్లు వేసేసారు, అన్నీ బాగున్నాయి. కానీ ఆడటానికి క్రీడాకారులు, చూడటానికి ప్రేక్షకులు వీళ్ళు ఇద్దరూ లేరు. నిజంగానే ఆడటానికి క్రీడాకారులు రాలా, కనీసం ఒక పక్క టీముకు సరిపడగా కూడా క్రీడాకారులు రాలా. రెండో పక్క చూడటానికి పట్టుమని 10 మంది కూడా రాని పరిస్థితి. వీళ్ళేమో వందల సంఖ్యలో కుర్చీలు వేసేస్తే 10 మంది కూడా చూడటానికి రాని పరిస్థితి. దీంతో చేసేది లేక ఆల్రెడీ బోసిపోతున్నాయి, మళ్ళీ వాటిని ఫోటోలు తీసి పైకి పంపాలని సచివాలయ ఉద్యోగుల్ని, వాలంటీర్లను క్రీడాకారులుగా మార్చేశారు. క్రీడాకారులుగా మార్చేసి వాళ్ళని గ్రౌండ్లో పెట్టేసి ఫోటోలు తీసి వాటిని పంపితే వీళ్ళు ఒక అరగంట కాలక్షేపం చేసి ఎవరి లగేజ్ వాళ్ళు సర్దుకుని వెళ్ళిపోయారు. అంటే ఏ స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిందంటే కార్యక్రమం మంచిదే అయినప్పటికీ కూడా నిర్వహణ తీరు అత్యంత అధ్వానంగా ఉంది. అందుకనే ఈరోజు aadudam andhra అనే కార్యక్రమం పూర్తిగా అటర్ ఫ్లాప్ అయింది. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నాసిరకం వస్తువులు కానివ్వండి, దీనికి సంబంధించి వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇవి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్యాట్లు, aadudam andhra కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్యాట్లు ఇవి. ఇక్కడ చూడండి, సీలు కూడా తీయకముందే హ్యాండిల్ ఇరిగిపోయింది. ఇవి ఇక్కడ చూడండి, పూర్తిగా హ్యాండిల్ అయితే ఊడొచ్చేసింది చూడండి పైన. ఇక్కడ చూడండి, ఇక్కడ పూర్తిగా హ్యాండిల్ ఊడొచ్చేసింది. సో ఇక్కడ ఊడొచ్చిన తర్వాత పరిశీలిస్తే అర్థమైంది ఏంటంటే అసలు ఇది కంపెనీ నుంచి తీసుకున్న బ్యాట్లు కానే కాదు. దీని మీద ఏదో బీడిఎం అనేదో వేసినట్టున్నారు, బీడిఎం కంపెనీ స్టిక్కర్ వేశారు కానీ అది బీడిఎం కంపెనీ కానే కాదు. నాకు తెలిసి ఏదో కోత మిషన్లోకి వెళ్ళిపోయి తయారు చేసి తీసుకొచ్చినట్టున్నారు, దానికి సానబట్టిచ్చేసి తీసుకొచ్చినట్టుగా ఉన్నారు. అందుకనే ఇక్కడ స్టిక్కర్ చూడండి, కింద నుంచి బ్యాట్కి కింద నుంచి పైకి దాకా స్టిక్కర్ వేసాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు వేసాడు అంటే అదేం చెక్కో తెలియకుండా ఉంటాకి. కానీ ఇక్కడ ఇరిగిన తర్వాత చూస్తే అర్థమవుతుంది అసలు ఇదేం చెక్కో ఎవరికి తెలియని పరిస్థితి. ఏదో మామిడి చెక్కతో చేసిన బ్యాట్లు లాగా ఉన్నాయి అవి. అందుకనే ఈరోజు ఒక వారికి ఆల్రెడీ ఇదిగో క్రీడాకారులు కూడా ఎక్కడో అక్కడే కూర్చున్నారు చూడండి, ఇక్కడ ఒక రోజుకే ఇరిగిపోయిన పరిస్థితి. సో ఇలాంటి నాసిరకం వస్తువులు ఇచ్చారు. మరి ఇందులో ఎన్ని వేల కోట్ల స్కామ్ జరిగిందో, జగన్మోహన్ రెడ్డి 100 కోట్ల స్కామ్ జరిగిందో జగన్మోహన్ రెడ్డికే తెలియాలి. ఇది ఎక్కడ కూడా చూడండి, ఎక్కువ మెజారిటీ బ్యాట్లు హ్యాండిల్స్ ఇరిగిపోయాయి. ఎందుకనంటే హ్యాండిల్స్ ఫిట్టింగ్ అనేది అంత ఈజీగా ఏమి ఉండదు. సో మెజారిటీ బ్యాట్లన్నీ కూడా ఇక్కడ హ్యాండిల్స్ ఉన్నాయి చూడండి, ఈ హ్యాండిల్స్ దగ్గర విరిగిపోవడం జరిగింది. ఈ బ్యాట్ కూడా అదే, ఇది కూడా హ్యాండిల్ దగ్గర విరిగిపోయింది. సో ఈ విధంగా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆట వస్తువులన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయి. ఇక ఇప్పుడు రిజిస్ట్రేషన్ల భాగోతం ఒకసారి చూద్దాం రండి. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పాడు కదా, 30 లక్షల రిజిస్ట్రేషన్లు, 40 లక్షల రిజిస్ట్రేషన్ అని. దాని భాగోతం ఒకసారి చూద్దాం రండి. ఆటకు రండి అంతా తొండి, మీ వివరాలతో రిజిస్ట్రేషన్ ప్రకారం మంగళవారం ఉదయం 11:30 నుంచి 12:30 గంటల మధ్య నిర్వహించే క్రీడా పోటీలకు హాజరు కావాలి. ప్రభుత్వ క్రీడా మైదానంలో పోటీలు నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలకు వాలంటీర్ను సంప్రదించండి. ఇది ఎవరికి వచ్చింది? విజయవాడ డొంక రోడ్డులో నివాసం ఉంటున్నటువంటి లక్ష్మి అనే ఒక మహిళకు వచ్చిన మెసేజ్. ఇకపోతే స్వర్ణభారతి క్రీడా మైదానంలో ఉదయం 11:30 గంటల నుంచి ప్రారంభమయ్యే క్రీడా పోటీలకు హాజరు కావాలి. పూర్తి వివరాలకు వాలంటీర్ను సంప్రదించండి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే విశాఖలోని అక్కయ్యపాలెనికి చెందిన సుధాకర్ అనే వ్యక్తి మొబైల్కి వచ్చిన మెసేజ్లు. ఏంటి మెసేజ్లన్నీ ఆరాధిస్తే ఒకళ్ళేమో గృహిణి, ఇంకొకళ్ళేమో విశ్రాంతి ఉద్యోగి. లక్ష్మి అనే ఆవిడేమో గృహిణి, ఈ సుధాకర్ అనే వ్యక్తి ఏమో విశ్రాంతి ఉద్యోగి. వీళ్ళు ఎక్కడా కూడా నమోదు చేసుకోలేదు సరికదా, అసలు దాని విషయమే వాళ్ళకి తెలియదు. ఈ aadudam andhra కార్యక్రమం అనే దానికి సంబంధించి వాళ్ళకి తెలియనే తెలియదు. వీరిద్దరూ ఆడుదాం ఆంధ్రాలో పాల్గొంటామని కానీ కనీసం చూస్తామని కానీ పేర్లు నమోదు చేయించుకోలేదు. అయినా వీరికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల ఫోన్లకు ఈ తరహా మెసేజ్లు వచ్చాయి. దీంతో ఇదేం విడ్డూరం అంటూ వారిని ముక్కులు వేసుకున్నారు. ఈ ప్రభుత్వం చెప్పిన లెక్క చూడండి, 34 లక్షల మంది క్రీడాకారులంట, 88 లక్షల మంది ప్రేక్షకులంట. ఎలా వచ్చారు అయ్యా అంటే సంక్షేమ పథకాలు లబ్ధి పొందే వారి పేర్ల మీద రిజిస్ట్రేషన్లు చేయించి దాన్ని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని గొప్పగా చెప్పాడు. ఫర్ సపోజ్ నేనున్నానండి, ప్రభుత్వం నుంచి మా ఇంట్లో ఏదో ఒక సంక్షేమ పథకం వస్తుందనుకోండి, నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేస్తారు, నా క్రీడాకారుడిగా నా పేరు మీద ఒక రిజిస్ట్రేషన్ చేసేస్తారు. కానీ వాళ్ళు చేసిన సంగతి నాకు తెలియదు. ఎవరు చేస్తారు? ఇవి వాలంటీర్లు చేస్తారు. ఆ టైం వచ్చేటప్పటికి ఏమవుద్ది, నాకు మెసేజ్ వస్తుంది, మీరు ఆడటానికి రండానో లేదా చూడటానికి రండానో మెసేజ్ వస్తుంది. నేనేమనుకుంటా, ఇదేంట్రా బాబు నేను అసలు నమోదే చేయలేదు కదా, నాకేంటి మెసేజ్ ఆడటానికి రండి చూడటానికి రండి అని చెప్పి నా పేరు మీద మెసేజ్ వచ్చిందని చెప్పి నేను కంగారు పడతా. కానీ చేసింది ఎవరు? వాలంటీర్లు. మరి ఎందుకు ఇలా దొంగ రిజిస్ట్రేషన్ చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి తట్టుకోలేక ఆయనేమో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పాడు. కింది స్థాయి అధికారుల నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ ఇందులో పాల్గొనాలి, ఖచ్చితంగా దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశాడు. ఇంకో పక్క ఎవడూ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముందుకు కూడా రావట్లేదు. మరీ ఘోరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవడూ రావటం లేదని చెప్తే ఆ పరువు పోద్దని చెప్పి ఇదిగో బలవంతంగా ఈ విధంగా రిజిస్ట్రేషన్లు వాలంటీర్ల చేత చేయించేశారు. ఎందుకంటే ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీరు, వాళ్ళ ఫోన్ నెంబర్లు డేటా అంతా కూడా వాలంటీర్ల దగ్గర ఉంది. అందుకనే ముందు ఏదైతే అది అయింది ముందు రిజిస్ట్రేషన్ చేయించామని చెప్పి అధికారులు చెప్పడంతో ఆ వాలంటీర్లు ఇక కూర్చుని ఫోన్లో పట్టుకుని వాళ్ళ పేర్ల మీద రిజిస్ట్రేషన్లు కొట్టేస్తే నెంబర్లు వాళ్ళే ఇచ్చారు కదా, అందుకని మెసేజ్లు వాళ్ళకి వెళ్ళాయి. సో ఈ 34 లక్షల మంది ఆడటానికి, 88 మంది లక్షలు చూడటానికి అనేది పచ్చి అబద్ధం, అంతా డొల్ల. 34,000 మంది కూడా నమోదు చేసుకున్నారో లేదో నాకు అనుమానమే. ఇక 88 లక్షల మంది అంటున్నారు. అసలు ప్రేక్షకులు ఎవడో కూడా మేము చూస్తామని చెప్పి ఎవడో నమోదు చేసుకోడు. సాధారణంగా చూడాలంటే అక్కడ ఎక్కడ క్రీడలు జరిగితే అక్కడికి వెళ్ళిపోవచ్చు, దానికోసం నువ్వేం నమోదు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇదంతా కూడా డొల్ల, ఉత్తి పచ్చి మోసం. జగన్మోహన్ రెడ్డిని మోసం చేయడం కోసం అధికారులు ఆడిన నాటకం ఇది. జగన్మోహన్ రెడ్డి దీన్నే నిజం అనుకుని నమ్మాడు. సో ఈ విధంగా చేశారు. ఇక ఇక్కడ చూడండి, క్రీడాకారులు వారే ఆడుకున్నారు. ఎవరు వారు ఆడుకుంది ఎవరంటే సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు, వాళ్ళే ఆడుకున్నారు. మరి వాళ్ళు ఆడటం ఏంటని మీరు అనుకోవచ్చు. ఎందుకు మరేం చేస్తారు? కుర్చీలు వేశారు, మైక్ సెట్లు వేశారు, కోర్టులు రెడీ చేశారు, ఆట వస్తువులు రెడీ చేశారు. కానీ ఆడటానికి క్రీడాకారులు రాలేదు, చూడటానికి ప్రేక్షకులు రాలేదు. మరేం చేయాలి? పైకి ఫోటోలు పంపాలి. అందుకని తప్పని పరిస్థితుల్లో ఏం చేశారంటే అధికారులు, ఒరే బాబు వాళ్ళు వచ్చి బయటోడు ఎవడో వచ్చి ఆట కానీ ఇక మీరే రంగంలో దిగి ఆడేయండి, మీ ఫోటోలు తీసి పైకి పంపేద్దామంటే ఇదిగో ఇక్కడ చూడండి, వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు క్రీడాకారులుగా మారి ఆటలాడుతున్నారు. గోపాలపట్నం జడ్పీ ఉన్నత పాఠశాల మైదానంలో ఆడుకుంటున్న సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు. బయటకు తీయని సామాగ్రి. అసలు ఇక్కడైతే కొన్ని ఈ కుర్చీలు టెంట్లు అయితే బయటకు కూడా తీయలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే బయటకు కూడా తీయలేదు. ఇక్కడ సచివాలయ ఉద్యోగులు చక్కగా ఆడుకుంటున్నారు. ఇకపోతే తొలి బంతికే విరిగిన బ్యాట్ ఆల్రెడీ మీకు ఇందాకే చూపించా. ఇదిగో తొలి బంతికే విరిగిన ఆ తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలోని బత్తుల వల్లలో క్రికెట్ పోటీలు నిర్వహించారు. అయితే ప్రభుత్వం పంపిణీ చేసిన బ్యాటు తొలి బంతికే విరిగిపోవడంతో క్రీడాకారులు తమ సొంత బ్యాట్లతోనే ఆడారు. ఇది మ్యాటరు. ఇదిగో తొలి బంతికే విరిగిన బ్యాటు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే కనీసం ఎంత నాసి రకం బ్యాట్లు ఇచ్చినా కనీసం ఒక వారమో 10 రోజులు ఆడితే ఇరిగితే అదొక అందం దానికి. కానీ తొలి బంతికే బ్యాట్ విరిగిపోయిందంటే నువ్వు ఇచ్చిన బ్యాట్లు ఎంత గొప్పగా ఉన్నాయనేది అర్థమవుతుంది. మరి ఇందులో స్కామ్ జరగలేదా? ఈ బ్యాట్లలో స్కామ్ జరగలేదా? ఒక్కొక్క దాన్ని నాకు తెలిసి ఎంత పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి కోట్ల రూపాయల స్కామ్ అయితే జరిగి ఉంటుంది. ఇటుపక్క క్రీడాకారులు రాలేదు చూడటానికి, అలాగని చూడటానికి ప్రేక్షకులు రాలేదు. మరో పక్క నాసిరకం వస్తువులతో సరే ఏదో ఒకటి అర ఆడదామని వచ్చిన క్రీడాకారులేమో నువ్వు ఇచ్చిన నాసిరకం వస్తువులతో ఇబ్బంది పడ్డారు. అందుకనే ఎందుకు ఈ కార్యక్రమం అటర్ ఫ్లాప్ అయిందంటే నిర్వహణ చేతకాకపోవటం, అలాగే చిత్తశుద్ధి లేకపోవటంతోనే ఈ aadudam andhra అనే కార్యక్రమం పూర్తిగా విఫలమైంది. ఏది ఏమైనా ఆ యువతను మభ్యపెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన aadudam andhra అనే కార్యక్రమం పూర్తిగా అయితే అటర్ ఫ్లాప్ అయింది. అయితే దొంగ రిజిస్ట్రేషన్ల ద్వారా దీన్ని ఘనంగా చేసామని చెప్పి సొంత పత్రికల్లో డప్పు కొట్టుకోవడం, సొంత ఛానల్స్లో డప్పు కొట్టుకోవడం తప్ప క్షేత్రస్థాయిలో క్రీడాకారులు ఆడటానికి రావటం లేదు. అందుకనే సచివాలయ ఉద్యోగులు వాలంటీర్లతో ఆడించారు. ఇక చూడటానికి పట్టుమని 10 మంది కూడా రాకపోవడంతోనే ఇదిగో కనీసం తెచ్చిన కుర్చీలు కూడా పరచకుండా అలాగే వదిలేశారు. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఒక 50 నుంచి 100 కుర్చీలు ఉండి ఉంటాయి సుమారు. కుర్చీలు కనీసం బయటకు కూడా తీయకుండా అలాగే వదిలేశారు. ఎందుకని ఎవడైనా చూడటానికి వస్తే తీసేస్తారు, చూడటానికి రాకుండా ఏం చేసుకుంటారు వాటిని, అందుకని అక్కడే వదిలేశారు. ఎందుకు అటర్ ఫ్లాప్ అయిందంటే ఇందుకే అటర్ ఫ్లాప్ అయింది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ aadudam andhra అనే కార్యక్రమం మాత్రం పూర్తిగా అటర్ ఫ్లాప్ అయిందంటంలో ఎటువంటి సందేహం లేదు.